Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్జేఆర్ భవన్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు విద్యార్థులు వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి నిరసన ర్యాలీ నిర్వహించి రెవెన్యూ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం విద్యా వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసిందన్నారు. సీఎం చంద్రబాబు పీపీపీ విధానంతో తన వారికి మెడికల్ కళాశాలలు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేశారని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రైవేట్ పరమైన మెడికల్ కళాశాలలను ప్రభుత్వపరం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకురాలు కోడూరు కల్పలత, ఎస్ఈసీ సభ్యులు మధురెడ్డి, విద్యార్థులు, నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం సిగ్గు సిగ్గు. ప్రైవేట్ కాలేజీలను రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం సిగ్గు సిగ్గు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ చేయడం సిగ్గు. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. సాధిస్తాం, సాధిస్తాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను.
ప్రభుత్వ పరంగా పన్నెండు మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వైద్యం అతి ముఖ్యమైనవిగా గమనించి ఏ రంగంలో ఉన్న పథకాల ద్వారా ఒక పక్క ఆదుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలని మరీ ముఖ్యంగా విద్యార్థులు మెరుగుపరచాలని పదిహేడు మెడికల్ కాలేజీలు భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దానికి అయ్యే ఖర్చు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. దీర్ఘకాలపు ఆలోచనలతో ప్రతి మెడికల్ కాలేజీకి ఒక హాస్పిటల్ ఉండాలా, అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవుద్ది, నర్సింగ్ ఉంటుంది. ఒక పక్క డాక్టర్లు మంచి విద్యను అభ్యసించి పేద ప్రజలకు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే సీటు దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలు పెడితే మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకొక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అది మాకు వీలు కాదు అంటది ఈ కూటమి ప్రభుత్వం. కానీ దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము అంటే మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇచ్చుకుంటాము, సీట్లు లక్షల్లో అమ్ముకుంటాము, పీజీ సీట్లు కోట్లలో అమ్ముకుంటాము, ఇలాంటి మంచి పనులు చేయాల్సిన అవసరం లేదు. చేసే జగన్మోహన్ రెడ్డినే దించేశారు. ఒకసారి మోసపోయాము అని తెలియజేస్తూ ఒక సంవత్సరంలోనే మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అంటే ఒక వెంకటగిరిలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పిలిచి మరీ సంతకాలు పెడుతుంటారు. ఇంట్లోకి తీసుకువెళ్ళి ఇంటిల్లి పాదిని సంతకం పెట్టమంటున్నారు. అంటే ఇది మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా ఒక ఎత్తు అయితే అసలు ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా సంతకం పెట్టడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.